నా పేరు పల్లవి సార్. నేను పీలేరు నుంచి వచ్చాను. నా ఫోన్ లాస్ట్ ఇయర్ ఆగస్ట్లో వినాయక చవితి ముందు రోజు బజార్లో పోగొట్టుకున్నాను సార్. చాలామంది చెప్పారు ఫోన్ పోతే మళ్ళీ దొరకదు, వదిలేసే అన్నారు. కానీ నేను పోలీస్ శాఖ మీద ఉన్న నమ్మకంతో పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాను సార్. ఎస్ఐ సార్ చెప్పారు, అమ్మ నీ ఫోన్ రికవర్ చేయడానికి టైం పడుతుంది, కానీ ఏదో ఒక రోజు ఖచ్చితంగా మీ ఫోన్ మేము రికవర్ చేసి మీకు ఇస్తాము అని సార్ నాకు చెప్పారు సార్. సార్ మీద నమ్మకంతో నేను కంప్లైంట్ ఇచ్చి ఇంటికి వచ్చేసాను. తర్వాత వేరే ఫోన్ తీసుకున్నాను. కానీ ఆ ఫోన్లో ఉన్న మెమరీస్ అనేవి చాలా వాల్యుబుల్ సార్. దాంట్లో మన పిల్లల వీడియోస్, ఫొటోస్ చిన్నప్పటివి ఎన్నో మనం అందులో రికార్డ్ చేసుకుని ఉంటాం. ఇప్పుడు మన పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయి ఉంటారు. ఆ మెమరీస్ ఆ ఏజ్లో మన పిల్లలు ఏమేం చేశారు, ఆ యాక్టివిటీస్ అన్ని మనం రికవర్ చేయలేము. ఆ వీడియోస్, ఆ ఫొటోస్, అందులో ఉన్న డేటా అనేది మనకు చాలా ఇంపార్టెంట్. అది మనకు ఎమోషనల్ బాండింగ్ అనేది ఉంటుంది. మన పిల్లలు పెద్ద అయిన తర్వాత చూడు నాన్న, చిన్నప్పుడు నువ్వు ఇలా చేసావు, ఇలా ఉన్నావు అని మనం చూపించడానికి అదొక్కటే సార్ మనకు ఆధారం. కొన్ని ఫొటోస్ ఉంటాయి, అవి మనము ఫోటో ఫ్రేమ్స్లో కొన్ని మాత్రమే పెట్టుకుని ఉంటాం. కానీ వీడియోస్ కూడా కొన్ని మాత్రమే ఉంటాయి. ఫోన్లో number of videos, number of photos ఉంటాయి. ఆ వీడియోస్ అనేవి మనకు చాలా వాల్యుబుల్ సార్. ఈ ఫోన్ నాకు మళ్ళీ రికవర్ చేసి ఇచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను సార్. నా పాప, బాబు మెమరీస్ అన్నీ అందులో ఉన్నాయి sir. So thankful to our police department. Thank you, thank you very much sir. అది సాధారణమైన విషయం కాదు. సార్ వాళ్ళు ఎంతో కృషితో ఫోన్స్ రికవర్ చేసినందుకు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరి తరపున నేను thanks చెప్తున్నాను సార్. వాళ్ళ మెమరీస్ అన్నీ అందులో ఉంటాయి. అవి మనం నెవర్ కమ్బ్యాక్ చేసుకోలేం సార్. మనం కొన్ని ఇన్ఫర్మేషన్స్ మాత్రమే మెయిల్ ఐడి ద్వారా కొన్ని రికవర్ చేసుకుంటాం, కానీ కొన్ని మెమరీస్ అనేవి రికవర్ చేసుకోలేం. ఈ ఫోన్ దొరికినందుకు, ఇందులో ఉన్న డేటా నాకు దొరికినందుకు I'm so happy for that sir. Thank you so much to police department. Andhra police అనేది ఫ్రెండ్లీ పోలీస్ అనేది ఖచ్చితంగా ఇప్పుడు నిరూపించారు sir. Thank you sir, thank you so much.
Okay.